గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం అందరికీ తెలిసే ఉంటుంది కదండి. అసలు నేను ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎలాగ మీకు రీచ్ చేయాలి అనేది నాకు అర్థం కావటం లేదు. అసలు ఎట్లా ఏడ్చినానంటే అంత బాధ ఏడ్చినాను. నాకు చాలా ఇష్టం అండి గురువులంటే. నాకు అసలు చెప్తుంటే కూడా ఏడుపు వచ్చేస్తుంది. హైదరాబాద్ సరౌండింగ్ ఉన్న వాళ్ళకైతే ఇది తెలిసే ఉంటుంది. శృంగేరి శారదా పీఠం నుంచి గురువుగారు ప్రస్తుత పీఠాధిపతి ఇట్లా మనకు దగ్గరలో వస్తున్నారు అని అనేసి తెలియక ముందు నుంచి మా ఇంట్లో డిస్కషన్ జరుగుతుందనమాట. శృంగేరికే కానీ వెళ్ళాలి అనని మా ఇంట్లో ఒక ఇది జరుగుతుందనమాట. ఖచ్చితంగా వెళ్ళాలి వెళ్ళాలి అని ఉందన్నమాట మా డిస్కషన్. అలా జరుగుతుండగా ఇలా తెలిసింది స్వామివారు ఇట్లా దగ్గరగా వస్తున్నారు అనేసి. సరే వెళ్దాము అనని ఫస్ట్ నేను బయటికి బయలుదేరుతున్నాను అంటే పీరియడ్ చూసుకుంటాను, అన్నీ ఇంట్లో సర్దుకోవాలి కదా బ్యాగ్లోన. అందుకోసమని ఒక ఉమెన్ బయటికి వెళ్ళాలి అంటే ఇప్పుడున్న ఇన్బ్యాలెన్స్ అన్ని హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల మనం ఏది చేయాలనుకుంటామో హండ్రెడ్ పర్సెంట్ అది చేయలేకపోతామన్నమాట. ఇది ప్రతి ఒక్క మహిళ ఫేస్ చేసి ఉంటుంది, ప్రతి ఒక్క ఉమెన్. నా అదృష్టం అని సంబరపడే లోపల ఆ సంతోషం క్షణంలో ఉంచలేదు భగవంతుడు నాకైతే. బయట కూర్చొని ఒక్కటే ఏడ్చినాను, ఇంక అయిపోయింది. పాద పూజకి అమౌంట్ కట్టేసినాము, మనకి సాంప్రదాయ దుస్తులు ఉంటేనే అలో చేస్తారనమాట. అవన్నీ సర్దుకొని పోయినాను. ఒక్క ఏమంటారు, నేను నేను క్యాలెండర్లో మెన్షన్ చేసుకుంటా, ప్రతి డేట్ మెన్షన్ చేసుకుంటాను అనమాట ప్రతి మంత్. అలాగా నాది ఇంకా ఒక వీక్ తర్వాత ఉంది కదా అని బయలుదేరినాను అనమాట. నా పేరు పిలి మా నంబర్ పిలిచినారు, నిలబడినాను, ఇంకా అయిపోయింది నా పరిస్థితి, అధఃపాతాళానికి పడిపోయింది అనమాట. గోడ బయట వచ్చి శంకర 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 అని ఎప్పుడు నా చైన్ పోయినప్పుడు ఏడ్చినాను చూడండి. తర్వాత నెక్స్ట్ ఇదే. అసలు అలా కూర్చుంటుంటే కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతున్నాయి కారిపోతున్నాయి, కళ్ళన్నీ ఎర్రగైపోయినాయి. అసలు గోడ పక్క నాకు ఎంత తొందరగా ఇంత దగ్గరగా నా కండ్లకి నాకు అంత అదృష్టాన్ని కలిగించినావు కదా శంకర, ఇంత తొందరగా నా నా మనసు తెలుసుకొని ఇంత తొందరగా దర్శన భాగ్యం కలిగించినావు అనని అనుకునేంత లోపల ఈడ్చి దూరంగా విసిరేసినట్టు నాకు అయ్యిందండి. ఆ మఠం నిండా సాంప్రదాయ బట్టలు వేసుకొని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ సాంప్రదాయబద్ధంగా మడులు కట్టుకొని ఎంతో ఇదితో వచ్చినారండి. వాళ్ళందరినీ చూస్తుంటే కన్నుల పండగగా ఉంది. అస్సలు ఎవరిని తగులుకోకుండా బయటికి పరిగెత్తుకొని వచ్చేసినాను అనమాట. బ్యాగ్ బ్యాగ్ తీసేసుకొని. అంత పవిత్రమైన ప్లేస్లో నేనేమన్నా అపవిత్రం చేసేసినాను కదా అంటే నాకు తెలియకోకుండా చేసేసినాను, కానీ నాకేమన్నా దోషం వస్తుందా అని అనేసి లోపల మానసికంగా చాలా బాధపడిపోతున్నాను అనమాట. కానీ లాస్ట్కి ఒక అద్భుతమే జరిగిందండి. ఒక లాంగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.